కోటేశ్వరరావు గారు, రాజుగారు ధర్మవరం వారు 20,000 రూపాయలు. శ్రీ శివసాయి సీడ్స్ ప్రొపరేటర్ వెన్నపూసల రాంబాబు గారు కారంపూడి వారు 10,000 రూపాయలు కలిపి బహుకరించారు. ఐదవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని తోటకూర శ్రీనివాసరావు గారు జనసేన పార్టీ దుర్గి మండలం అధ్యక్షుల వారు బహుకరించారు. ఆరో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని సర్వాది సత్యనారాయణ గారు ప్రముఖ రియల్ ఎస్టేట్ దుర్గి వారు బహుకరించారు. ఏడవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కొత్త రమణమ్మ గారి నర్సయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు అభికారంపై గారు బహుకరించారు. 10వ తేదీ నిర్వహించినటువంటి సేద్య విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని ఏసూరి సాయి శంకర్ గారు దుర్గి మండల ఎంపీపీ గారు ముట్టూరు వారు 30,000 రూపాయలు, యాగంటి నరేష్ గారు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, ముత్యాల శివ గారు జనసేన పార్టీ యువ నాయకులు వారు 20,000 రూపాయలు కలిపి బహుకరించారు. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని మాదాసు మురళీకృష్ణ గారు ఐజేన్ అగ్రిటెక్ హైదరాబాద్ వారు 15,000 రూపాయలు, సిటీ సేల్స్ యాగంటి వెంకటేశ్వర గారు సన్నా పెదరామయ్య గారు దుర్గి వారు 15,000 రూపాయలు, మెకానిక్ కొండల గారు ఆత్మకూరు వారు 10,000 రూపాయలు కలిపి బహుకరించారు. మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని మంకమల్ల కోటేశ్వరరావు గారు, నాగేంద్ర శ్రీనివాసరావు గారు కూటమి నాయకులు కంచరకుంట వారు బహుకరించారు. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కటకం వెంకటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కటక రామారావు గారు దుర్గి సొసైటీ అధ్యక్షులు 10,000 రూపాయలు, కీర్తిశేషులు మారిశెట్టి నాగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు జానయ్య గారు, రాములు గారు శరణ్య జ్యువెలరీస్ మేనేజర్ వారు 10,000 రూపాయలు కలిపి బహుకరించారు. ఐదవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని అరిగల వెంకటరామయ్య గారు జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు కంచరకుంట వారు బహుకరించారు. ఆరో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని శ్రీ వెంకట శివసాయి లిమిటెడ్ ఉన్న రంగారావు గారి కుమారుడు రామారావు గారు ధర్మవరం వారు బహుకరించారు. ఏడవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తోట నారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాలకోటయ్య గారు మిర్చి వ్యాపారం ధర్మవరం వారు బహుకరించారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత 10వ జత మంచి కాంపిటీషన్ జత శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR Bose D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా.
మంచి కాంపిటీషన్ జత. అదేవిధంగా ఈ జత ప్రదర్శన తదుపరి 11వ జతగా Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, భోగిరి వర. పరిశీలన చేసి పంపించాలి.
లైట్ వస్తుందా రాదా? జూమ్ ఎగ్గి ఇట్లా ఈ బ్లర్ సేమ్ వైట్ వచ్చింది, తగ్గింది. జూమ్ వస్తుంది,
అడుగు ఆడనున్నాడు, ఇప్పుడు ఉన్నాడు చూపిస్తున్నావుగా.
ఇప్పుడే రా నేను ఇది కాకేసిన పోదామని
కాలు మడవటానికి పోయినావాలి.
ఏంటో చూద్దాం.
ఏం మెత్తగా ఉండదు. చేయాలంటే మెత్తగా ఉండదు. మీ మండలంలో
అది పెడితే అది పెట్టలే, వి పెట్టలే, వి పెడితే
పాడు కాదులే.
వైట్ వస్తుంది ఇది.
ఇప్పుడు 5-6 కిలోమీటర్లు తేడా ఉంది.
యాది పెట్టింది నువ్వు ఇదేనా?
నా వాటర్ ఉన్నాయా? నా నీ చేతిలో ఉంచిందిగా, అయిపోయినాయి వాటర్.
వాటర్.
అయిపోయా సార్, రోడ్ తెచ్చిందే.
దొబ్బేసా, యాడ దొబ్బేసావు? చెన్నకేశవరెడ్డి నంది.
అదే కడపది, ఇదేమో రెండు.
శాసనపల్లి చూస్తాను
అది వాటి భాషలో ఎర్రబెట్టలాగుండే ఎర్రబెట్టలోడు బాగా నాలుగు పళ్ళలో రెండు పళ్ళల్లో కదా
10వ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ వెంకట సాయి గణేషుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శన ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి.
అది ఇందా పోయింది ఎందుకు అది
మరి కొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేసినారు గౌరవనీయులు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఆహ్వానితులుగా విచ్చేసినారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారికి స్వాగతం తెలియజేయడానికి జనసేన కూటమి నాయకులంతా కూడా రోడ్డు మీదకి వెళ్లి వారిని ఆహ్వానించి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
ఏదిరా బ్యాండ్ మేళం బోండి మేళం లేదుగా. ఓ మేము శాంసేపు అయింది వచ్చి పగులే వచ్చింది. బ్యాండ్ మేళం బోండి మేళం లేనట్టుందిగా.
నీలే బ్యాండ్ మేళం.
అమ్మ ఇంకా ఏందా ఆయన అందరూ అడుగుతారు. ఏంటో మీరు కాని రాలేదురా, మీ నాన్న ఆడపడాడు.
అడుగు ఆడున్నారులే, ఆడున్నాడు ఆడు. ఆ టాటా ముందు
ఆడు ఊరుతున్న మాట్లాడుతుండగా
వాళ్ళ మామ అనిల్, వాళ్ళ మామ
పెద్దనా వాళ్ళ మామ పని ఎంత పనులు బాగానే ఉంది, మీ పని బాగా.
బాబాయ్ బాబాయ్ డాక్టర్ పుల్లారావు నల్గొండ మెలకలు చెప్పలే.
అది కూడా పని బాగుంది. వాళ్ళ వాళ్ళు వీళ్ళు వాళ్ళు వాళ్ళు వారు రాజు గారు తొక్కుతుండే వాడు ముందైతే జాతర రోజేమో సిగరెట్ జాతర, ఇంకా మూడో రోజేమో బీభత్సం జాతర. రేపు బీభత్సం జాతర నాకు తెలుసు.
ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా వంకమాల కోటేశ్వరరావు గారు, కూటమి నాయకులు, అదేవిధంగా జక్కా రమేష్ గారు గౌరవ.
అరే
ఏమే?
నువ్వు అంజన్ తెంగపోవా? నువ్వు కాదురా, నీకెందుకురా?
నువ్వు ఆగురా, అడిగేది ఎవరిని చెప్పేది ఎవరురా?
ఎరా దెంగపోవారు నువ్వు?
ఇలా వాళ్ళ కాంచి రాలా. బాస్ బాస్ దోవలు అడగండి ఒక మాట. బాస్ బాస్ దోవలు అడగండి ఒక మాట.
వాళ్ళిద్దరితో పని లేదురా, అంజనూరిదిరా.
నేను ఎవరిది?
మరి వాళ్ళదైతే ఇప్పుడు వాళ్ళదైతే నా చేలోనే ఉంటుంది, నాకు ఇబ్బంది లేదు.
సరే ఇంకా మెలకొని ఉండదు. ఇంకా అసలు నీ పని లేదుగా. సరే అట్టయితే ఎవరిని ఎవరు అడిగే పని లేదు.
అది
సరే
అంతేనా? ఇంజన్ పోయేదేంద్రా, మంచిగా లేకుండా దెంగపోరా, బండి పోయేదేంద్రా? కొనముట్టి ఏమన్నా మంచిదే, మంచిగా లేకుండా ఎందుకు పోవాలనుకోవటానికి?
ముందు డ్రిల్ మాస్టర్ అడిగి ఉంటే వదలటమే. అదిగో ఎవరు వచ్చేది లైన్లోనే ఉంటారు. డ్రిల్ మాస్టర్ ఏం చూడు దానికి
అరే వీడు మీ ఎద్దులు అటు మేపినా కానీ మీ ఎద్దులు గుంజేయరా వాడి బాజీ గారు బండ కొట్టకుండా ఉంటే
అవి వాళ్ళలాగానే తేజాలు, వాళ్ళలాగానే తేజాలు అయ్యి.
ఏమో ఇంత ఎత్తులు ఉండేవి మీ ఎద్దులు. అవి అరక బండికి పండగ పనికి వచ్చాయి.
తేజాలు ఇతగాడి ఇప్పుడు వచ్చే లైన్లో బ్యాడీ అయ్యి బ్యాడీ తేజాలు ఎంత తక్కువ.
డాడీ కాదు పాడు కాదు.
ఇప్పుడు బ్యాడీ రేటు పలుకుతున్నాయి ఇప్పుడు బ్యాడీలు ఉన్నాయి ఇప్పుడు.
ఒరే బ్యాడీ లాంటి నువ్వురా.
అది అది
నువ్వురా.
మాయే ఉంది అయిపా.
బ్యాడీ లాంటి నువ్వురా.
శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial DCSR Bose D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు కంబైన్. గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ 100 అడుగుల దూరాన్ని 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు, అయోధ్య నగర్, గొట్టిపాటి రవికుమార్, చిలుకూరు నాగేశ్వరరావు గారు, జయపంగులూరు. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు. కుడివైపు ఉన్నటువంటి పెద్ద గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి చిన్న గిత్త గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్ జత. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 18 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు కంబైన్ గా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 800 కొద్ది బేసిక్. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 1 నిమిషం 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు కంబైన్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1000 అడుగుల మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య, లైన్ పోసా. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు కుడివైపు జత, ఎడమవైపు ఉన్నటువంటి జత చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు.
రావాలా? ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. లైన్ పోయాలి చంద్రయ్య. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 26 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. సుబ్బారెడ్డి లైన్ మనం పోసుకోలేనంట. చంద్రయ్య ఇల్లు త్వరగా రావాలా? ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ కుడివైపు గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి దాపడి గిత్త చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు మండలం బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నారు. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కడప జిల్లా, చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు. పదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కడప జిల్లా కుడివైపు గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు ప్రకాశం బాపట్ల జిల్లా.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లైన్ పోయి చంద్ర చూస్తున్నామేంది? చెప్పులు పోయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కుడివైపు గిత్త పెద్ద గిత్త, బుట్ట గిత్త నంది, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, బాపట్ల జిల్లా గిత్త. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, తిరుపతి నాగేశ్వరరావు గారు, జయపంగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేశనపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, భువనగిరి వాళ్ళ. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24, రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. చన్నాపల్లి ఒక చేతితో ఉపయోగించుకోవాలి. 5 నిమిషములు ఉన్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. టి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జనాభాను ఒక చేతితో. మరి కొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాలకు గౌరవ శాసనసభ్యులు మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఆహ్వానితులుగా వచ్చేసినారు. వారికి స్వాగతం, సుస్వాగతం. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మరికొద్ది సేపట్లో గౌరవ శాసనసభ్యులు మాచర్ల వారు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఆహ్వానితులు చేస్తున్నారు. ముందు లైన్ ఖాళీ చేయాలండి. స్టేజీ పైన వారు దిగిపోవాలంతా. ఆహ్వానితులు, బహుమతి దాతలు వారు వచ్చినాక ఎక్కుతారు, దిగాలి ఇంటర్లు. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 42 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. చిన్నపల్లి ఒక్క చేతితో ఉపయోగించాలి. దయచేసి దిగాలి. ఇప్పుడు దాకా ఉన్నారు కదా, ఎమ్మెల్యే గారు వస్తున్నారు, గౌరవ శాసనసభ్యులు దిగాలి.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు, డి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. మీకు 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కంబైన్, చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం పూర్తయినది.
చెప్పు. 5230 అడుగుల 2 ఇంచులు దాటలా. 5231 దాటలా. 1 31 దాటితే ఫస్ట్.
DBR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కడప జిల్లా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు మండలం బాపట్ల జిల్లా కంబైన్డ్ జత లాగిన దూరము 4575 అడుగుల 4 అంగుళములు. 4575 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఆగపోతే ఫస్ట్ ప్రైజ్ రాకపోతే నువ్వేంటికి రావు అబ్బాయి.